హరే కృష్ణ. బ్రేక్ అయింది నెట్, మళ్ళీ కనెక్ట్ అయింది ఉంటే మళ్ళీ కొత్త లింక్ క్రియేట్ చేశాను నేను. జస్ట్ ఇంకొక 15-20 మినిట్స్ ఉంటే అయిపోయేది, జస్ట్ మిస్ అయింది. ఓకే, లింక్ షేర్ చేశాను ఇప్పుడే, సో మన వాళ్ళు ఫాస్ట్గా వచ్చేయచ్చు. ఓకే, I think మన డివోటీస్కి వచ్చేసినట్టు నా లింక్స్ దొరికిపోయినాయి, చూసుకున్నారనుకుంటా. మనం ఎక్కడ చూస్తున్నాం ఈ శ్లోకం? 34 అనుకుంటా. ఎస్, 34 శ్లోకం నుంచే చూద్దామండి, మళ్ళీ ఏం కంగారు లేదు. ఒక 1 మినిట్ వెయిట్ చేద్దామంటే మన డివోటీస్ అందరూ వచ్చేస్తారు. 34 నుంచి జస్ట్ ఇంకొక 10-15 మినిట్స్ పడుతుండొచ్చు, అంతే అయిపోతుంది.
ఓకే, మనం స్టార్ట్ చేద్దామండి. అరౌండ్ 28, 29 చూపిస్తున్నారు ఇక్కడ. మనం వెళ్దామండి, స్టార్ట్ చేద్దామంట. మన వాళ్ళు ఇంకా వచ్చే వాళ్ళు జాయిన్ అయిపోతారు. మనకి ఎలాగో రికార్డింగ్ ఉంటుంది కాబట్టి తర్వాత వింటారు మరి ఏమైనా మిస్ అయితే. సౌండ్ వాజ్ కమింగ్, అది కొంచెం బ్యాక్గ్రౌండ్లో ఏసీ వాయిస్, ఏసీ సౌండ్ వస్తుండొచ్చు, కానీ మనం మాట్లాడుతున్నప్పుడు అది బ్యాక్గ్రౌండ్లో అంత వినిపించదు. మనం కంటిన్యూ చేద్దామండి. మృత్యు సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిశ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమా. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే మృత్యు సర్వహరశ్చాహం, మనము ఈ మృత్యు అన్నీ మనము మొత్తం సర్వం హరించిపోయేది ఎప్పుడంటే మృత్యు సమయంలో. ఆ మృత్యువు నేనే అని చెప్తున్నారు ఇక్కడ కృష్ణుడు. ఇక్కడ మన ప్రభుపాదులు వారు అంటారు, ఆ మృత్యు అనేది ప్రతి క్షణం జరుగుతుందండి. మనం ప్రతి క్షణం మన యొక్క మనం చస్తూనే ఉన్నాం, బతుకుతూనే, అంటే మన యొక్క శరీరంలో ఇప్పటికి కూడా ప్రతిసారి ప్రతి క్షణంలో ఎక్కడో ఒక దగ్గర ఒక కణాలు చనిపోతూనే ఉన్నాయి, కొత్త కొత్త కణాలు సృష్టి అనేది జరుగుతూనే ఉంది. సో ఇది నిరంతరం జరిగేదన్నమాట ప్రళయం. సో కానీ మృత్యు సమయంలో మొత్తం ఈ శరీరం అంతా మనతో ఇంకా ఉండదు, మొత్తం నశించిపోతుంది. ఆ మృత్యు నేనే. అలాగే ఉద్భవశ్చ భవిష్యతి, ఉద్భవించే ఆ యొక్క తత్వం నేనే, ఉద్భవించే శక్తి ఆ యొక్క తత్వాన్ని నేనే అని చెప్తున్నారు. అలాగే కీర్తి శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధ ధృతి క్షమ. సో ఇవన్నీ నారి యొక్క లక్షణాలు అన్నమాట. అంటే ఇక్కడ క్వాలిటీస్ అన్నమాట. చాలామంది అనుకుంటారు ఇక్కడ ఓన్లీ స్త్రీ. సో ఇక్కడ మనకి ప్రభుపాదులు గారు చెప్తున్నారు, నేను ఇంగ్లీష్లో చదువుతాను, ఇవి ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్స్. మొత్తం 7 ఐశ్వర్యాలను ఇక్కడ వర్ణించారనమాట. ఇవన్నీ ఏంటంటే ఒకటి ఫేమ్, ఖ్యాతి, ఫార్చ్యూన్ అంటే భాగ్యము, కీర్తి, శ్రీ, వాక్, శ్రీ ఫార్చ్యూన్, సంపద. ఓకే, శ్రీ అంటే అర్థమైపోతుంది. వాక్ శక్తి, మంచి వాక్, మాట్లాడే శక్తి, ఫైన్ స్పీచ్, మెమరీ, స్మృతి, బుద్ధి, ఇంకా దృఢత్వం. యాక్చువల్లీ ధృతి అంటే స్టెడ్ ఫాస్ట్నెస్, అంటే ఎంతో దృఢ శక్తితో ముందుకు సాగుకుంటూ వెళ్ళిపోవాలి, ఈ క్వాలిటీ అనమాట, లక్షణం. పేషెన్స్, క్షమ, సహించే శక్తి అనమాట, క్షమించే శక్తి, సహించే శక్తిగా.
సో ఇక్కడ ప్రభుపాద వారు రాశారు, ఎవరైనా వ్యక్తికి ఇలాంటి ఒకవేళ ఆయన మంచి వ్యక్తి అయితే ఆయన అందరూ కీర్తిస్తారు. అలాగే ఒకవేళ అతనికి ఇంకా మంచి సంపద, మంచి వాక్శక్తి ఇలా అన్నీ ఉంటే, ఇంకా మంచి స్మృతి ఇవన్నీ ఉంటే ఇంకా ఆయన యొక్క కీర్తి అనేది పెరుగుతూ ఉంటుంది. సో అలాగే ఇంకా చదవగలిగి మంచి గుర్తుపెట్టుకుంటే, ఇంకా అంతేకాకుండా ఎంతో బుద్ధి ఉండి తర్వాత ఈ యొక్క దృఢత్వం ఉంటే, అంతేకాకుండా లాస్ట్ క్షమ, ఇవన్నీ గుణాలు, మంచి గుణాలు ఒక మనిషిలో చెప్తున్నారు అనమాట. సో ఇవేంటంటే గుణాలు అనమాట. ఇందులో యాక్చువల్లీ కొన్ని క్వాలిటీస్ ఉంటాయన్నమాట. గుణాలు, లక్షణాలు. అందులో ఫెమినైన్, మ్యాస్కులైన్ అంటే మన స్త్రీలింగం పుల్లింగం ఉంటాం కదా అలా. సో ఈ గుణాలు లక్షణాలని కూడా భేదించారన్నమాట రెండుగా. సో మామూలుగా ఇవి ఇద్దరిలోనూ ఉంటాయి, పురుషుల్లోనూ ఉంటాయి, స్త్రీలో కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు వాక్శక్తి అంటే ఓన్లీ స్త్రీలోనే ఉండదు, పురుషులు కూడా మాట్లాడగలుగుతారు. స్మృతి అనేది ఓన్లీ స్త్రీలోనే ఉండదు, మనం కూడా అంటే పురుషులు కూడా గుర్తుంచుకోగలరు. బుద్ధి స్త్రీలోనే ఉండదు, పురుషుల్లో కూడా ఉంటాయి. కాకపోతే ఈ లక్షణాలు కూడా మనం ఎలాగైతే ఇప్పుడు నేచర్ ప్రకృతిని స్త్రీలింగంలో గుర్తిస్తాం కదా, నేచర్ని ప్రకృతిని పురుషుడుగా గుర్తించాం అలా. సో కొన్ని లక్షణాలు ఇలాంటివి కూడా స్త్రీలింగం మాస్కులైన్ క్వాలిటీస్, ఫెమినైన్ క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ ఒక వ్యక్తిలో కూడా ఈ రెండు బ్యాలెన్స్గా ఉంటే అప్పుడు ఆ వ్యక్తి ఏంటంటే బ్యాలెన్స్గా ఉంటాడు అనమాట. ఇది ఒక సపరేట్ సైన్స్ మన శాస్త్రాల్లో ఉన్నాయి, ఇప్పుడు దానికి డీప్గా వెళ్ళాం, కానీ ఇవి లక్షణాలు అనమాట. సో స్త్రీ ఫెమినైన్ క్వాలిటీస్ అలా చెప్పుకోవచ్చు. అదే అందుకే ఇక్కడ అందుకే ప్రభుపాద వారు రాశారు, ఇవన్నీ కూడా they are considered as feminine, స్త్రీలింగం అనమాట. సో ఇవన్నీ ఏ వ్యక్తి గ్రహించిన అంటే ఏ స్త్రీ అయినా పురుషుడైనా కానీ ఈ యొక్క ఏడు ఇవైతే ఇక్కడ ఏవైతే ఐశ్వర్యాలు చెప్పారో ఒక రకంగా ఈ ఏడు ఐశ్వర్యాలు ఎవరైతే వాళ్ళ సొంతం ఉంటాయి, వాళ్ళ సొంతం అవుతాయి ఈ ఏడు ఐశ్వర్యాలు. కీర్తి, శ్రీ, వాక్, స్మృతిర్, మేధ, ధృతి, క్షమ. ఈ ఏడు ఐశ్వర్యాలు ఎవరి సొంతమైతే వాళ్ళు ఎంతో గొప్పవాళ్ళు, ఎంతో ఈ యొక్క భౌతిక జగతంలో ఎంతో గొప్ప వాళ్ళగా గుర్తించబడతారు, ఇంకెంతో పేరు ప్రఖ్యాతులను గాంచుతారు అనే విషయాన్ని, ఖ్యాతిని పొందుతారు అనే విషయాన్ని ఇక్కడ మెన్షన్ చేశారనమాట. సో ఇవి మళ్ళీ ప్రభుపాదులు అందుకే ఇది ఫెమినైన్ క్వాలిటీస్ అని చెప్పారు. కానీ man is famous as a righteous man ఇవన్నీ అంటే ఒక మనిషి కూడా అంటే ఒక పురుషుడు కూడా ఈ యొక్క క్వాలిటీస్ ఉంటే ఆయన కూడా గొప్పవాడిగా గుర్తించబడతాడు, అలాగే స్త్రీ కూడా గొప్పదానిగా గుర్తించబడుతుంది అనమాట. సో these are qualities. ఈ విషయాన్ని మనం కొంచెం అర్థం చేసుకోవాలి. చాలాసార్లు ఇక్కడ కొంతమంది సరిగ్గా అర్థం చేసుకోరు, ఇవనుకుంటారు ఇవన్నీ ఓన్లీ స్త్రీలోనే ఉంటాయి, పురుషుల్లో ఉండవు అనుకుంటారు. కానీ మనం చూడొచ్చు ప్రాక్టికల్గా పురుషుల్లో కూడా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చెప్పేది అంటే స్త్రీలింగం పురుషలింగం క్వాలిటీస్ని కూడా డివైడ్ చేస్తారనమాట.
నెక్స్ట్ చూద్దాము 35వ శ్లోకం. బృహత్సామా తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. సో ఇక్కడ చెప్పారు, మళ్ళీ ఇంకోసారి కూడా చెప్పారు, బృహత్ సామ తత సామానం. ఇంతకుముందు వేదాల్లో సామవేద అని చెప్పారు కృష్ణుడు. ఇప్పుడు ఆ సామవేదాల్లో కూడా బృహత్ సామ తత సామ్నాం. సో ఈ సామ వేదాల్లో కూడా బృహత్ సామ అని చెప్పారు. ఈ బృహత్ సామ అంటే ఏంటి అంటే ఇక్కడ ప్రభుపాద ద్వారా రాశారు. ఈ బృహత్ సామ అంటే ఇందులో ఎన్నో దేవతలు భగవంతుణ్ణి గుణగానం చేస్తూ ఎంతో మంచి సంగీతంతో మంచి గానాలుగా పాడతారనమాట. ఎంతో మధురమైన గానాలు దేవతలు పాడతారు దేవుణ్ణి గుణగానం చేస్తూ. అందుకే వీటిని బృహత్ సామ అంటారు. సో ఈ సామవేదాల్లో ఒక సెక్షన్ అనమాట. సో అది నేను అని చెప్తున్నాను. అలాగే ఛందసాం మంచి పోయట్రీలో గాయత్రి. సో గాయత్రి ఇంకా మంచి ఛందస్సే కాదు, పోయటికే కాదు, ఇంకా దీన్ని ఎవరైతే యోగ్య వ్యక్తులు, ఎవరైతే దీక్షితులు, బ్రాహ్మణ దీక్షితులు అంటే పుట్టుకతోనే కాదు కానీ వాళ్ళ యొక్క గుణకర్మాల ద్వారా కూడా బ్రాహ్మణులై బ్రాహ్మణ దీక్షితులు పొందిన వారు మాత్రమే ఈ యొక్క గాయత్రిని మనము జపం చేయొచ్చు అనమాట. గాయత్రి మంత్రాన్ని మనం జపించవచ్చు. దీని ద్వారా వారు ఎంతో ఆధ్యాత్మిక ఉన్నతిని పొందగలరు అన్నమాట. మాసానా మార్గశీర్షోహం, మాసాల్లో మార్గశీర్ష మాసం. మార్గశీర్ష మాసం అనేది మనకు నవంబర్ డిసెంబర్ ఆ సమయంలో వస్తుంది. సో అది ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు అనమాట, అది నేను అని. అలాగే ఋతూనాం కుసుమాకరః, ఋతువుల్లో మన వసంత ఋతువు ఎంతో అందరికీ ఇష్టమైన ఋతువు వసంత ఋతువు, అది నేను అని చెప్తున్నాను అనమాట కృష్ణుడు. ద్యూతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వతామహం. అలాగే చల అంటే గ్యాంబ్లింగ్, చీటింగ్, చలం చేసే దాంట్లో కూడా నేను ద్యూతం చలయతామస్మి, ద్యూతం గ్యాంబ్లింగ్ చీటింగ్ చేసే వాటిలో అందరికన్నా పెద్ద చీటర్ని, పెద్ద గ్యాంబ్లర్ని నేనే అని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు అనమాట. అలాగే తేజస్ తేజస్వినామహం, ఎంతో ప్రకాశవంతమైన తేజాన్ని పెద్దజల్లి ఏ వస్తువు ఎవరైనా సరే అందులో ఆ తేజాన్ని అందరూ అసలైన తేజం అది నేనే. జయోస్మి వ్యవసాయోస్మి. సో అలాగే నేనే జయం. మనం ఎందులో జయిస్తే ఏదైనా ఆ జయాన్ని భగవంతుడు నేనే. అలాగే అడ్వెంచర్, వ్యవసాయం. సో ఏదైనా వ్యవసాయం చేశాను, బిజినెస్, ఏదైనా బిజినెస్ అని ఎంటర్ప్రీనర్షిప్, అలా ఏదైనా అందులో ఆ యొక్క అడ్వెంచర్ అది నేనే అని చెప్తున్నారు అనమాట. అలాగే సత్వం సత్వతామహం.
అలాగే శక్తివంతమైన మనుషుల్లో ఆ శక్తి నేనే, ప్రధానమైన శక్తివంతమైన శక్తి నేనే అని చెప్తున్నారు ఇక్కడ. సో అంటే జయం సాధించిన వాటిలో, జయం సాధించే మనుషుల్లో ఆ జయాన్ని నేనే. అలాగే ఎంతో తేజస్సుతో వెలిగిపోయే ఏ విషయ వస్తువులైనా సరే ఆ తేజాన్ని నేనే. అలాగే ఎంతో పారిశ్రామికవేత్తలు కానీ, వ్యవసాయం చేసేవాళ్ళు కానీ, బిజినెస్ చేసేవాళ్ళు కానీ, అందులో అందరికన్నా బెస్ట్ శ్రేష్టమైన వ్యక్తి నేనే అన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు అనమాట. వృషీణాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. సో అలాగే వృష్ణి వంశస్థుల్లో అందరికన్నా శ్రేష్టమైన వాసుదేవ్ కృష్ణుడు. సో అలాగే పాండవుల్లో అర్జునుడు, మరియు మునుల్లో వ్యాసదేవుడు, ఇంకా ఎంతో కవుల్లో ఆయన ఉశన అంటే శుక్రాచార్యుడు అనమాట. సో ఈ నలుగురు ఇక్కడ చెప్తున్నారన్నమాట. వీళ్ళు నలుగిట్లు వృష్ణి వంశంలో పుట్టిన వాసుదేవుడు అంటే ఇక్కడ మనకి ఇంకొక విషయం ఉంది. ఇక్కడ ఒక తత్వము చెప్పాలంటే మీకు, బృందావన కృష్ణుడు డైరెక్ట్ గోలోక కృష్ణుడు, గోలోక బృందావనంలో ఎలాగ నిజంగా ఎలా ఉంటాడో కృష్ణుడు, అదే మీరు బృందావనంలో కృష్ణుడు అనమాట. సో బృందావన కృష్ణుడు ఆయన పూర్ణ పురుషోత్తమ అవతారం, అన్ని అవతారాలు ఆయన దాంట్లో ఉంటాయి. అలాగే మామూలుగా ఇంకా వేరే వ్యవహారాలు ఏవైతే చేస్తాడో ఆయన హస్తినాపురంలో కానీ, ద్వారకలో కానీ, మథురలో కానీ వృష్ణి వంశస్థుడుగా అవన్నీ ఆయన వాసుదేవ కృష్ణుడు అనమాట. వాసుదేవ కృష్ణుడు కూడా కృష్ణుడు ఒక రకంగా చెప్పాలంటే ఆయన కృష్ణుడిలో వాసుదేవతత్వం, ఒక విష్ణుతత్వం. మనం మీరు చూసుకుంటే మనం అవతారాల్లో కృష్ణుడి నుంచి బలరాముడు వస్తాడు, బలరాముడి నుంచి ఇంకా సంకర్షణ నుంచి మళ్ళీ అనిరుద్ధ వాసుదేవ్, వాసుదేవ్ కృష్ణుడు అనమాట. సో ఈ బలరాముడి నుంచే వస్తాడు వాసుదేవుడు కూడా. ఆ విధంగా ఇక్కడ మీరు బలరామే అనుకోవచ్చు, కృష్ణుడే అనుకోవచ్చు, వాసుదేవ్ కృష్ణుడు ఇద్దరు పర్వాలేదని చెప్తున్నారు ఇక్కడ ప్రభుపాదుల వారు. ముఖ్యంగా విష్ణు వంశంలోనే ఇద్దరు జన్మించారు, ఇద్దరు వసుదేవుల యొక్క పుత్రులే, అవునా? వసుదేవు దేవకి నుంచి వాసుదేవు కృష్ణుడు వస్తాడు, మళ్ళీ వసుదేవు రోహిణి నుంచి బలదేవుడు పుడతాడు కనుక ఈ విధంగా ఇక్కడ మన తాత్పర్యంలో అవే విషయాలు చెప్పారు. మీరు కావాలంటే ఒకసారి తర్వాత చూసుకోండి. సో ఇవి అవతారాలు మీకు ముందు చెప్పిన చార్ట్లో మీరు చూసుకోండి, మీకు క్లియర్ అయిపోతుంది ఏమైనా సమస్య ఉంటే, సంశయం ఉంటే. అలాగే వేదాల్లో పాండిత్యం కలిగిన వ్యక్తుల్లో, బాగా అర్థం చేసుకున్న వ్యక్తుల్లో వేదవ్యాసులు నేనే. అలాగే కవులు అంటే బాగా ఎంతో ఆలోచన శక్తి, ఎంతో క్రియేటివ్, ఎంతో బాగా ఆలోచించే శక్తి కలిగిన వాళ్ళ దాంట్లో శుక్రాచార్యులు అనమాట ఒకరు, అది నేనని చెప్తున్నారు అనమాట. శుక్రాచార్యులు చాలా తెలివైన వ్యక్తి అనమాట. అందుకనే ఆయన ఈ యొక్క దైత్యుల లేకపోతే అసురుల యొక్క గురువు. దండోదమయతామస్మి నీతిరస్మి జిగీసతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. అలాగే ఎన్నో విధాలుగా మనము ఎవరైనా అధర్మాన్ని ఎదుర్కోవడానికి మనం దండించాల్సి వస్తుంది. ఆ దండించే పద్ధతిలో ఆ దండించే పద్ధతి నేను అని చెప్తున్నారు అనమాట. అందరం అధర్మాన్ని తగ్గించడానికి ఎంతో ముఖ్యమైనది ఏంటంటే ఇంకా దండించాలి. ఎవరైనా అధర్మాన్ని అధిగమిస్తే, నియమాల్ని అధిగమిస్తే, భంగపరిస్తే అప్పుడు అందులో దానికి మనం దండించవలసి వస్తుంది. ఆ దండన నేనే అని చెప్తున్నారు. అలాగే ఎవరైతే విజయాన్ని ఆశిస్తున్నారో అందులో ముఖ్యమైన కారణమైన నీతి అనేది చాలా ముఖ్యం. ఆ నీతి నేనే అని చెప్తున్నారు. విజయాన్ని పొందాలంటే ఆ నీతి కావాలా, ఆ నీతి నేనే. అలాగే మౌనం చైవాస్మి గుహ్యాణం, గుహ్యమైన విషయాల్లో మౌనం, సైలెన్స్, అది నేనే. అలాగే జ్ఞానం జ్ఞానవతామహం, అలాగే జ్ఞానవంతుల్లో ఆ జ్ఞానం నేనే. ఓకే. యచ్చాపి సర్వభూతానాం బీజం తత్ అహం అర్జున న తద్ అస్తి వినా యత్ స్యాన్ మయా భూతం చరాచరం. సో ఇక్కడ చెప్తున్నారంటే ఇంకా అర్జునుడికి చెప్తున్నారు, అలాగే ఈ యొక్క సృష్టికి ఏదైనా సృష్టికి కావాల్సిన బీజం అది నేనే, అన్ని సృష్టాలకు కారణమైన బీజం నేనే. ఇంకా అలాగే ఈ యొక్క సృష్టిలో ఏదైనా సరే తిరిగేవైనా సరే, మూవింగ్ అండ్ నాన్ మూవింగ్, చర అచరం, చర అంటే తిరిగేవి, అచరం అంటే తిరగని, ఒకే దగ్గర ఉండేవి స్థావరంగా. సో అన్నిటికి కారణం నేనే. నా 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 అంటే నా వితౌట్ మీ, నేను కాకుండా నా యొక్క శక్తులు లేకపోతే ఇవన్నీ కూడా ఏ సృష్టిలో ఏవి ఉండేవి కావన్నట్టుగా చెప్తారనమాట. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తుద్దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. సో ఇలా ఓ మన అర్జునుడికి చెప్తున్నా, పరంతప అర్జున, ఇలా నాకు అంతమనేదే లేదు నా యొక్క శక్తుల గురించి, నా యొక్క దివ్య ఐశ్వర్యాల గురించి. ఇప్పటివరకు నేను నీకు చెప్పాను, ఎన్నో చెప్పాను కదా, ఇవన్నీ ఏదో కొద్దిగా ఎక్కువ, నాకు అనంతమైన శక్తులు, అనంతమైన ఐశ్వర్యాలు, అందులోంచి నీకు ఎంతో చాలా కొద్దిగా నీకు చెప్పాను నేను. నేను నీకు ఓన్లీ కొంచెమే అలా ఐడియా ఇచ్చాను నీకు అంతే.
ఎందుకంటే ఇక్కడ కంటిన్యూషన్ 42 1వ శ్లోకంలో చెప్తున్నారు. యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తత్ ఏవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. సో ఏవైనా మీరు ఎంతో ఐశ్వర్యం కనిపించినా, ఏదో సౌందర్యంగా ఉన్నా, ఎంతో తేజవంతంగా ఉన్నా, ఈ సృష్టిలో ఏదైనా మీరు అలా చూడండి, అది నా యొక్క మెరుపు అంతే. నా యొక్క తేజంలో చిన్న మెరుపు మాత్రమే. అంటే నాకు ఎంత పెద్ద తేజం ఉందో అందులోంచి ఒక చిన్న మెరుపు మాత్రమే. మీరు చూసే ఈ సృష్టిలో చూసే అంతా ఎంతో మెరిసే సౌందర్యంగా గొప్పగా వైభవంగా ఉండే ఏ వస్తువు విషయం మనిషి ఏదైనా సరే సామర్థ్యం అవన్నీ నాకున్న అసలు తేజంలో అదొక చిన్న మెరుపు లాంటిది అంతే. అథవా బహూనైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యామిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇవన్నీ ఇంకా ఇంకా ఇన్ని చెప్పడం ఎందుకు అవసరం అర్జున, మొత్తం ఇంత డీటెయిల్గా ఇంత విస్తృతంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు ఇంత నీకు. ఎందుకంటే మొత్తం ఈ యొక్క సృష్టిని నేను నా యొక్క చిన్న అంశం ద్వారా నేను మొత్తం సృష్టిని నేను పాలిస్తున్నాను, నేను ఈ సృష్టిని నడుపుతున్నాను. దీనికి ఆధారం నా యొక్క చిన్న అంశం పరమాత్మ రూపంలో నేనంటే భగవంతుడి యొక్క అంశాలే కదా ఈ సృష్టిని నడిపించేది. సో అది శక్తుల ద్వారా నడిపిస్తున్నానని ఇక్కడ చెప్తున్నారు అనమాట. సో ఇది ఈరోజు మన చర్చ విషయం. సో మన ఇది ఈరోజు 10వ అధ్యాయం అయిపోయింది. సో రేపు మనము 11వ అధ్యాయాన్ని ఆరంభిద్దామంట. సో ఈరోజు విషయం ఇక్కడే ముగుస్తుంది మన చర్చ. సో మీ అందరికీ సెలవు, ధన్యవాదాలు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై, శ్రీమద్ భాగవత్ గీతా కీ జై, సమద్వైత గౌర భక్త వృంద్ కీ జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్.